అమ్మవారు కేనోపనిషత్తుని అనుగ్రహించినటువంటి క్షేత్రము శ్రీకాళహస్తి అంత గొప్ప క్షేత్రం ఈ క్షేత్రం ఆ నీతిలో వేయించిన ప్రసాదం తినడానికి అలవాటు పడి శివభక్తుడి దగ్గర తిరిగినటువంటి కోడి కదూ అది కన్నప్పగా వచ్చిన కారణం చేత ఆ భక్తికి అలవాటు పడింది మనసులో అలవాటు పడి మాంసాన్ని శివుడికి నైవేద్యం పెడతాడు తనకి తెలిసి ఉన్నటువంటి శివభక్తి తనది ఆయన ఇక్కడ అశుతోషుడు నువ్వెంత పూజ చేశావు ఇక్కడ చూడడం ఇక్కడ అన్ని నియమాలు పాటించాడా కాదు మనసు చూస్తుంటాడు ఇక్కడ ప్రధానంగా అందుకే ఆయన ఏం చేస్తున్నాడు చూస్తున్నాడు కన్నప్ప వంక ఏం చేస్తాడని చూస్తున్నాడు ఆ కన్నప్ప రోజు వచ్చి మాంసం నైవేద్యం పెడుతుండేవాడు శంకర భగవత్పాదుడు ఓ పట్టాన ఎవరిని పొగిడి స్తోత్రాలు చేయరు క్షేత్ర ప్రసక్తి అసలు తయారు ఎక్కడైనా అటువంటి శంకరాచార్యుల వారు ఒక్క శివానందలహరిలో శ్రీశైలం మీద కొన్ని శ్లోకాలు చేస్తే ప్రత్యేకంగా పట్టాభిషేక శ్లోకం అంటారు భక్తికి

కానీ శివలింగాన్ని చూసేది లింగం అని వెళ్ళిపోయేవాడు కాదు అది శివుడే అది భావన అది చూస్తాడు శివుడు ఆ ఏదో లింగం అని వెళ్ళిపోతున్నాడా కాదు శివుడు అని ఒళ్ళు దగ్గిర పెట్టుకుంటున్నాడా అక్కడికి వెళ్ళి నువ్వు అనవసరప మాటలు మాట్లాడకుండా ఉంటే అదే గౌరవం అది శివుడైనప్పుడు నీ పాండిత్యం అక్కడ మౌనంగా ఉంటే చాలు వచ్చిన వాడిని మౌనంగా ఉండనిస్తే చాలు నువ్వు ఎక్కువ అక్కడ మాట్లాడకూడదు అది అది మర్యాద శివుడు అక్కడ కూర్చుంటే నువ్వు ఎందుకు మాట్లాడినావు కాబట్టి శివుడే కూర్చున్నాడన్న భావనతో ఎవరు నిలబడ్డాడో వాడిని అనుగ్రహిస్తాడు అశుతోషుడు ఆయన్ని చూశాడు కన్నప్ప ఒకనాడు ఎందుకో తిరుగుతున్నాడు ఆకలేషందో మృగాన్ని వేటాడాడు దాని శరీరాన్ని చీల్చాడు కాల్చాడు అక్కడక్కడ మాంసం మొక్కలు కొరికి చూశాడు ఒక చోట మాంసం మంచి కమ్మగా రుచిగా అనిపించింది అమ్మా శివుడికి పెట్టాలరా వెళ్ళి తిరు తిన్నాడో తినలేదో అలా కూర్చుంటాడు గుడిలో అని బయలుదేరాడు ఓ ఆలోచన వచ్చింది ఈ శివుడికి అలవాటు ఉంది స్నానం చేస్తే కానీ తెండ వచ్చిన బాధ స్నానం చేయించాలి ఆయనకి ఎలా ఆయనకి అభిషేక రావు నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయత్రిపురాం తకాయ త్రికాగ్ని కాళాయ కాలాగ్నిద్రాయ అవన్నీ ఆయన చెప్పలేడు అందుకని ఆయన ఏం చేశాడంటే పట్టికెళ్లి నీళ్లు పోసేస్తాను ఎలా ఓ చేతిలో ధనస్సు ఉంది ఓ చేతిలో ఎంగిలి మానసం మొక్కుంది ఎలా పట్టికెళ్లాలని ఆలోచించాడు సువర్ణముఖరీ నది దగ్గరికి వచ్చాడు నోటి నిండా నీటిని పట్టుకున్నాడు గుటక పడిపోతుంది కానీ గుటక పడకుండా నోట్లో పట్టుకున్నాడు పట్టుకుని గబగబ గుడి దగ్గరికి వస్తున్నాడు దానికి సువర్ణముఖరి అని పేరు ఎందుకు వచ్చింది సువర్ణం అంటే బంగారం బంగారానికి రెండు లక్షణాలు ఉంటాయి భగవంతుడులాగే అందులో కలిపురుషుడు ఉంటాడు కాబట్టి ప్రమాదం తీసుకొస్తుంది బంగారం ఎక్కువ ఉందనుకోండి పీక కూడా తీసేస్తాడు అది కలిపురుషుడికి స్థానం బంగారము పాపము చేయిస్తుంది బంగారము గొప్ప అనుగ్రహాన్ని ఇస్తుంది అందుకే సువర్ణ లింగాయ నమ బంగారు లింగాన్ని పూజించడం అంత గొప్ప అలాగే సువర్ణాన్ని దానం చేస్తే అసలు ఇంకా దేవతలు మహాప్రీతి చెందుతారు ధర్మశాస్త్రంలో ఒక మాట చెప్తారు ఎవరికి దానం ఇవ్వడం వల్ల ఎక్కువ సంతృష్టి పొందుతారు అంటే గురువుకి దానం ఇవ్వడం వల్ల అయితే ఇక్కడ చమత్కారం ఉంది గురువు గారు అంటే నిజానికి అసలు బంగారమునందు వ్యామోహం ఉండదు ఆయనకి ఆయన పుచ్చుకోడు ఎందుకో తెలుసా ఆయనకి కావలసింది బంగారం కాదు పరమేశ్వరుడు కావాలి అందుకే ఆయనకి పట్టుకొచ్చి మీరు ఇచ్చిన ఆయన నాకు అక్కర్లేదండి అలాంటి వాడు పుచ్చుకున్నాడనుకోండి నీ జన్మ జన్మధన్యమే అందుకని హిరణ్యదానం పుచ్చుకోవడానికి యోగ్యుడు ఎవరంటే గురువు గురువు ఎప్పుడూ ఆ భ్రాంతిలో ఉండడు అటువంటి బంగారం ఉద్ధరిస్తుంది బంగారంగా శివలింగానికి పూజ ఉంది బంగారు రజనుతో అభిషేకం ఉంది బంగారు రజన కలిపిన నీటితో అభిషేకం చేస్తే మంచి ఇల్లు కట్టుకుంటాడు అందుకే బంగారు రజనుతో ఇల్లు కట్టుకునేవాడు తప్పకుండా అభిషేకం చేయాలి శంకరుడికి కాబట్టి బంగారము ఎంత గొప్పదో ఆ నీరంత గొప్పది ముఖరీ అంటే అగస్టుని యొక్క నోటి నుంచి వాక్కులు స్తోత్ర రూపంలో వచ్చాయి దాని గురించి ఎందుకంటే ఆ గంగ అంది అగస్్యుడా నువ్వు ముందు నడువు నువ్వెటు నడిస్తే నేను అటు వస్తానని భగీరథుడి వెంట గంగ వచ్చినట్టు అగస్ట్యుడి వెంట సువర్ణముఖరి నది వచ్చింది అంత గొప్ప క్షేత్రం శ్రీకాళహస్తి కాబట్టి అటువంటి నదీ ప్రవాహం ఎంత గొప్పదో ఇక్కడ ఉన్నటువంటి శంకరుడు కూడా అంతే గొప్పవాడు కదు తిన్నడం ఏం చేశాడంటే శివుడికి నీళ్లు పోయాలి కాబట్టి ఆ సువర్ణముఖరి నది జలాల్ని నోటి నిండా పుక్కిటి నిండా పట్టుకున్నాడు శివాలయంలోకి వచ్చాడు శివాలయంలో ఒక ఆచారం ఉంటుంది శివలింగానికి ఉన్నటువంటి నిర్మాల్యాన్ని తీయాలి శివలింగానికి పూజ చేసేటప్పుడు తుమ్మి పూలు మొదలైనవి పూజ చేస్తాం కదా పూజ చేసినప్పుడు ఎక్కడైనా తడికి అభిషేకం చేసినప్పుడు ఇరుక్కుంటాయి ఆ పువ్వులు తీసేటప్పుడు కానీ నిర్మాల్యం తీసేటప్పుడు కానీ చీతిని ఉపయోగించి ఉత్తరాభిముఖంగా తీయరు తీయకుండా ఏం చేస్తారంటే చాలా మెత్తటి మీకు అర్థం అవ్వాలంటే బ్రష్ అనొచ్చు కూర్చ అంటారు అది పెట్టి తుడిసి తీస్తారు ఇప్పటికే మీరు ఎవరైనా పెద్దలు చేసే పూజలు చూడండి దాంతో తీస్తారు నిర్మాల్యం ఉత్తరాభిముఖంగా కాబట్టి ఎలా ఆయనకి నిర్మాల్యం తీయాలిగా కూర్చెయ్యేది అని ఆలోచించాడు చూశాడు ఇంతకు ముందు అర్చకులు కూర్చతో నిర్మాల్యం తీయడం చూశాడు నా దగ్గర కూర్చేది ముందు కాసేపు తినాల ఆకలేస్తోంది ఇవన్నీ పట్టించుకుంటే ఎలా పాపం ఎప్పుడు తిన్నాడో ఏమో అది ఆయన భక్తి ఆయన చూసింది ఏమిటో తెలుసా అది రాయి లింగమనలేదు శివుడు అన్నాడు అది లేదు మిగిలిన వాళ్ళకి ఆయన కుంది కన్నప్పకి వచ్చిన వాడు ఏం చేశాడు చెప్పులతో లోపలికి వెళ్ళిపోయాడు ఎందుకని ఇదే కూర్చ అన్నాడు అక్కడికి వెళ్ళి ధనస్సు పక్కన పెట్టాడు మానసం ముక్కలా పెట్టాడు ఈ చెప్పు తీసి శివలింగాన్ని తుడిచాడు పశుపతి రంగస్య కూర్చే శివుడు అన్నాడు అబ్బా ఇటువంటి కూర్చే ఎవరు వాడలేదు రా అంటే దాని అర్థం మనం కూడా అలా చేయించనా మనకెంత తెలుసో తెలియనివాడా నీకు తెలుసున్న దాన్ని బట్టి నువ్వు ప్రవర్తించాలి ఆయనకి తెలియదు అనుగ్రహించాడు ఎంత తెలుసో అంతకు అనుగ్రహించేస్తానండి చిత్తశుద్ధి మాత్రం అవసరం కాబట్టి ఇప్పుడు చెప్పు పెట్టి నిర్మాలయం తీశాడు శివుడు అంగీకరించాడు గండూషాంబు నిశీచనం దివ్యాభిషేకాయతి ఆయన త్రిపురాంతకుడు మహాజ్ఞాని దక్షిణామూర్తి అటువంటి వాడి మీద ఇంగిలి ఉమిశాడు ఇది అభిషేకం రా అన్నాడు అంగీకరించాడు ఎందుకని కన్నప్పకంతే తెలుసు ఆయన గుండెలు చూశాడు తొందరగా స్నానం చేస్తే నేను తింటానని పెడుతున్నాడు చాలు నేను రాయిని అనుకోవట్లేదు నేను శివుణ్ణి అనుకున్నాడు అంగీకరించాడు అలాగే కించి దక్షిత మాంస శేషక బలం నవ్యోపహారాయతే కొంత కొరికి చూసిన మా ముమ్ముతో ఉన్న ఎంగిలి మాంసం అక్కడ అక్కడ పెట్టి శివా అన్నాడు గొప్ప ఆహారం పెట్టావరా అని తిన్నాడు నవ్యోపహారాయతే భక్తి కింద కరో్యహోరో భక్తంసాయకే భక్తి కన్నా గొప్పది ఏముంది శంకర అని శంకరాచార్యులు వారు శివానందలహరిలో రెండు చేతులు ఇచ్చి నమస్కారం చేశారు శ్రీకాళహస్తి క్షేత్రం గురించే చెప్పారు శ్లోకం దూర్జటి తట్టుకోలేకపోయాడు అసలు ఈ సంఘటనకి కన్నప్ప చేసినటువంటి పూజకి ఆనందం తట్టుకోలేకపోయాడు ఈ క్షేత్రంలో ప్రతిరోజు తిరిగిన వాడు కదూ ఈ ప్రాంగణానికి దూర్జటి అని పేరుటే ఆయనైతే ఒక అద్భుతమైనటువంటి పద్యరచన చేశాడు నీకు వాంఛయ్యేని కరువా నీ చేత లేడు ఉండగా జోకైనట్టి కుఠారముండ అనల జ్యోతుండ నీరుండగా పాకం బొప్ప ఘటించి చేతి పులుకం భక్షింపక బోయచే చేతీశ్వర శ్రీకాళహస్తీశ్వర మకుటం శివుడి దగ్గరికి వెళ్ళి అడిగాడు ఎవరు అడుగుతాడు ఆయన రాయనుకున్నవాడైతే ఇలా పెట్టి దొంగదండం వెళ్ళిపోతాడు ఆయన కాదయా శివుడయా అన్నవాడు ఆయన ప్రశ్న వేస్తాడు శంకరా అని ప్రశ్న వేశాడు ఎందుకని ఉన్నాడన్న నమ్మకం అందుకు చేశాడు శరణాగతి శివుడి దగ్గరికి వచ్చి రోశీరో కామిని జనుల పుత్రమిత్రధన సంపత్ భ్రాంతి కోయదు ప్రీతిగా సత్క్రియలు చేసీ చేయదు దీని తుళ్ళన చవే శ్రీకాళహస్తీశ్వర అన్నాడు అంత గొప్ప శరణాగతి ఎవడు చేశాడు అంత గొప్ప శరణాగతి చేశాడు గుర్జటి అన్నాడు శివ నీకు మాంసము అంచేని కరువా నీకో చేతిలో కురంగపాణి అని నీకో చేతిలో లేడు ఉంటుంది ఓ చేతిలో గొడ్డలు ఉంటుంది ఎక్కడ కూర్చున్నవాడు అక్కడే కూర్చుని గొడ్డల్ని ఈ కుడి చేతిలో గొడ్డలు పెట్టి ఈ లేడుని ఒక దెబ్బ కొట్టి దాన్ని మాంసం పీక్కుని చేతిలో బ్రహ్మకపాలం ఉంది ఇక్కడే గంగ ఉంది ఈ గంగ తీసి ఈ పుర్రిలో పోసుకుని ఈ మాంసం ఇందులో పడేసి ఇక్కడే అగ్నిహోత్రం ఉంది మూడో కన్నం ఇక్కడే పుర్రె పెట్టి ఉడికించుకుని ఇలా నోట్లో పడేసుకుంటే సరిపోయే ప్పుడు అది మానేసి ఎక్కడో కన్నప్ప పెట్టిన ఎంగిలి మాంసం విధావా ఏమిటయా శివ అంటే దాని అర్థం నింద కాదు ఇంత అశుతోషుడివ ఏమీ తెలియని వాడైనా నువ్వు లింగము రాయి కాదు శివుడే అని నమ్మి నిలబడితే అనుగ్రహిస్తావా శివ ఎంత గొప్పవాడివయ్యా అని స్తోత్రం చేశాడు ధుర్జటి అంతటి మహానుభావుడు కానీ కన్నప్ప రోజు ఇలా పెడుతుంటే ఇక్కడికి ఒకప్పుడు బ్రహ్మవాదులు వచ్చేవారు ఋషులందరూ వస్తుండేవారు ఇక్కడికి ఆయన్ని పూజ చేయడానికి ఎందుకంటే శ్రీకాళహస్తి విషయంలో ఒక అద్భుతమైన మాట చెప్తారు వైదిక క్షేత్రం అని చెప్తారు ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల వేదంతో సంబంధం లేకుండా పెద్దగా వేద విషయం కాకుండా ఆరాధన జరిగే శైవ క్షేత్రాలు ఉన్నాయి కానీ ఇది వైదిక క్షేత్రం వేదము యొక్క పట్టు ఈ క్షేత్రంలో చాలా ఎక్కువ అటువంటి క్షేత్రం ఎందుకని సాక్షాత్తు దక్షిణామూర్తిగా వెలిసి ఇక్కడ బ్రహ్మజ్ఞానాన్ని ఇచ్చాడు అగస్త్యులకి సుఖమహర్షికి ఇచ్చాడు ఇక్కడ కాబట్టి అటువంటి వాడివి శివ అశుతోషుడివి చాలా తేలిగ్గాను గ్రహిస్తావు కానీ మిగిలిన వాళ్ళు భ్రాంతికి లోనయ్యారు ఎక్కడ దొరికాడు రాయి కన్నప్ప రోజు పట్టుకొస్తాడు మాంసం పెడుతుంటాడు అవి చెప్పులతో వస్తూ ఉంటాడు ఏమిటో శివ శివ అంటూ ఉంటాడు ఎవన అందా అంటే చేతిలో బాణం ఉంటుంది ధనస్సు ఉంటుంది పైగా చాలా దారుఢ్యమైన శరీరం ఉన్నవాడు ఎవడి ఏం చేస్తాడో తెలియదు ఒక పొడుపుడుస్తే ఆ బాణం పెట్టి అందుకని లేనిపోని గొడవ ఏమన అందా అంటే భయం ఆ పెద్ద పెద్ద కళ్ళు వేసుకున్న శివుడు శివలింగం దగ్గరికి పోతూ ఉంటాడని చెప్పి ఆయన మీద మనసులో కోపం పెట్టుకున్నారు చూశాడు శివుడు ఊరే నేను మనసు చూస్తాన్రా నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భౌద విహత్వాది జననం సదాత్పాదార్జ స్మరణ పరమానంద లహరి విహారాసక్తం చేయమిహకి నవపుష ఎవడికి కావాలి శరీరంతో నీ మనసు చెప్పు దాన్ని బట్టి శివుడు అనుగ్రహిస్తాడంటారు శంకరాచార్యుల వారు అలా ఒక రోజు నేం చేశాడంటే కన్నప్ప లోపలికొచ్చాడు ఋషులందరూ కూడా వచ్చారు అప్ప వచ్చాడు రా వీడు వీడు పూజ మొదలెడతాడు అనుకుంటున్నారు అనుకునే లోపల శివుడు ఒక సంకల్పం చేశాడు వెంటనే దేవాలయం అంతా కదలడం మొదలెట్టింది భూకంపం వచ్చాడు పెద్ద పెద్ద బండలు పైనుంచి కింద పడుతున్నాయి అందరూ బయటికి పారిపోయాడు ఏం చేశాడంటే శివలింగం వంక చూశాడు శివ పైనుంచి బండలు పడుతున్నాయి నీకు భయం లేదు నువ్వు లేవో నాకు తెలుసు కానీ ఏదైనా బండ పడితే ఎంత దెబ్బ తగులుతుంది నీ తలకి ముందు నా నడుం మీద పడిపోవాలి నేను పోయిన తర్వాత నీ తల మీద పడిపోయినా నాకు అభ్యంతరం లేదు నేను ఉండగానే చూడలేను అందుకని శివ అని నేను కాపాడుకుంటానని గబగబా వచ్చి పానవట్టం ఎక్కి నడు శివలింగం మీదకి పెట్టి చేతులు అటు పెట్టి వంగున్నాడు శివలింగానికి శివుడు ఒక్కసారి దేవాలయం అంతా నిలబడేటట్టు చేశాడు ఏమైందని ఋషులందరూ లోపలికి వచ్చారు కన్నప్పని చూశారు వాళ్ళకి అర్థమైంది ఇది కన్నప్ప అంటే మనం కాదు పూజ ఆయనది పూజ ఎవడికి మనసున్నదో ఎవడు లింగమును శివుడు అన్నాడో వాడిని అనుగ్రహించాడు మనందరం బయటికి పరిగెత్తాం వాడు గుళ్ళోదు పరిగెత్తి శివలింగం మీద నడుము పెట్టాడు వాడు భక్తుడు మహానుభావుడు ఇదే క్షేత్రంలో తీర్థస్నానం చేసి రమ్మని సాయుధ్య మోక్షాన్ని ఇచ్చాడు శ్రీకాళహస్తి గొప్పతనం ఏమిటంటే తాను కింద ఉండి తన భక్తుడిని కొండ మీద నించో పెట్టాడు నువ్వు కొండ మీద కూర్చోవు నీ కింద కూర్చుంటానన్నాడు అంతరాలయంలోకి బ్రహ్మోత్సవం అని మనం వెళ్ళమేమో కన్నప్ప మాత్రం లోపలే ఉంటాడు ఆలయంలో ఎప్పుడు ఆలయం లోపలికి వెళ్ళగానే గోడ మీద కన్నప్ప ఉన్నాడు అంత గొప్పగా భక్తుల్ని అనుగ్రహించగలిగిన క్షేత్రం ఇది అంటే శ్రీకాళహస్తి ఇటువంటి క్షేత్రం మీకు ఇక ఈ భూమండలం మొత్తం మీద ఎక్కడా కనపడదు అటువంటి క్షేత్రవాసం చెయ్యడం అటువంటి క్షేత్ర శిఖరాన్ని రోజు చూడడం జన్మ జన్మాంతర సుకృతం ఈ క్షేత్రం ఆయన అసుతూషుడు అని నిరూపిస్తుంది పూర్వజన్మ వాసనలు మనిషిని ఎలా నడిపిస్తాయో నిరూపిస్తుంది అందుకే కన్నప్పని అనుగ్రహించినప్పుడు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు సృష్టికర్త స్థితికర్త కలహస్తి క్షేత్రానికి వచ్చి నిలబడి నమస్కరించాడు అసలు మీకు ఎక్కడా లేని రీతిలో ఈ క్షేత్రానికి శంకరుడు ఒక వైభవాన్ని ఇచ్చాడు ఇక్కడ మూడింటికి కలిపి ఒకటే పేరు పెడుతున్నానన్నాడు శివలింగమునకు శ్రీకాళహస్తి అందుకే ఆ శివలింగమునందే ఏనుగు యొక్క దంతములు సాలెపురుగు పాము కనపడతాయి లింగము లింగం అంటాం వాయులింగమైన శ్రీకాళహస్తి లింగం అంటాం క్షేత్రము శ్రీకాళహస్తి క్షేత్రము అంటాం కొండ కాళహస్తి కొండ అంటాం మూడు శ్రీకాళహస్తి అత్యంత క్లిష్టమైన పునర్జన్మ సంబంధమైనటువంటి విషయములను కోట్ల జన్మలెత్తి తరించవలసిన వాణ్ణి అశుతోషుడై శివుడు ఇక్కడ ఎలా అనుగ్రహిస్తాడో ఈ క్షేత్రం నిరూపణం చేస్తూ ఉంటుంది ఇక్కడ ఒకనొకప్పుడు ఒక సాలిపురుగు ఉండేది ఆ సాలెపురుగు ఇక్కడికి రావడానికి కూడా పూర్వజన్మ వాసన బలం కారణం ఒక బ్రాహ్మణ కుటుంబంలో ఆయనకి సత్యహితుడు అని ఒక బ్రాహ్మణుడు ఆయన తామ్రపర్ణి నదీ తీరంలో ఉండి అనుష్ఠానం చేస్తుండేవాడు సత్య సఖుడు అటువంటి బ్రాహ్మణుడికి ఒక కొడుకు పుట్టాడు ఆయన ఎంతో కష్టపడి ఆ కొడుకుని పెంచి పెద్ద చేసి వేదం మొదలైనవి నేర్పాడు బుద్ధి కర్మానుసారిణి ఆయనకి అవైదికమైన జీవనం మీద అనువృత్తి కలిగింది ఒకప్పుడు త్వజ ముండయిత్వా శిరస్త ఆయన శిఖ తీసేశాడు శిఖ తీసేసి శిరస్సంతా ముండనం చేయించేసుకుని యజ్ఞోపవీతం చేసి గాలికి విసిరేసాడు విసిరేసి ఇప్పుడు తను బ్రాహ్మణుడని ఎవరూ గుర్తుపట్టారు యదీచ్ఛగా జీవించొచ్చు భోగం అనుభవించచ్చు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి కొంకణ దేశాన్ని చేరుకున్నాడు అక్కడ యథేచ్ఛగా భోగం అనుభవిస్తూ జీవితం గడుపుతున్నాడు ఎందుకు ఆయన మనసు చించలమైంది కదూ అనురక్తి బట్టలు నేసేటటువంటి సాలెవారి యొక్క జీవితం మీద నిలబడింది అక్కడికి వెళ్ళి చాలా అనురక్తితో పనిచేయడం మొదలుపెట్టాడు చూశాడు పాటలుడు అని ఒక సాలెవాడు ఆయన చూసి పిల్లవాడు ఎవరో తెలియదు అనాథ ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు ఈ పిల్లవాడిని నేను పెంచుకుంటానని కొడుకుగా స్వీకరించి కురంగుడు అని పేరు పెట్టాడు పెట్టి ఆ పిల్లవాడిని దగ్గరికి తీసుకుని పెంచి పెద్ద చేశాడు ఈ పిల్లవాడు పెద్దవాడు అయ్యాడు ఆయనకు అలవాటు వచ్చింది శివభక్తి ఏర్పడింది ఓ బ్రాహ్మణుల్ని తీసుకొచ్చేవాడు దానాలు చేస్తుండేవాడు శివ పూజలు చేస్తుంటేవాడు మంటపాలు కడుతుండేవాడు అగ్రహారాల నిర్మాణం చేస్తుండేవాడు మణులతో పూజ చేసేవాడు వస్త్రదానం చేసేవాడు ఇన్ని చేసేవాడు భక్తి అన్న మాటకు అర్థం ఉద్ధాన పతనాలు ఉంటాయి ఒకసారి ఏర్పడుతుంది ఒకసారి పోతుంటుంది నిలబడడం ఈశ్వరానుగ్రహం మీద ఉంటుంది అంత తేలికేం కాదది అందుకే మళ్ళీ పతనం వచ్చి అకస్మాత్తుగా వృద్ధాప్యం వచ్చిన తర్వాత లుబ్ధత్వం వచ్చింది ఇవన్నీ ఏమిటి దానాలు ఏమిటి ధర్మాలేమిటి పూజలు ఏమిటి అని చెప్పి అన్నీ మానేశాడు అన్నీ మానేసి ఇస్తానని మాటిచ్చినటువంటివి కూడా బ్రాహ్మణులకు ఇవ్వడం మానేశాడు అంటే చేసిన ప్రతిజ్ఞకి భంగం చేశాడు ప్రతిజ్ఞాభంగం చేస్తే కృతఘ్నుడు అంటారు కృతఘ్నో నాస్తి నిష్కృతి అని ధర్మశాస్త్రం కృతఘ్నుడికి నిష్కృతి ఉండదు ఇప్పుడు అంతంత పెద్ద పాపాల ఆయన ఖాతాలో పడ్డాయి ఆఖర్ణ ఆయనకి అంచ్యకాలం సమీపించింది ఇక కొంచెం సేపట్లో ప్రాణం పోతుంది ఏమి ఈశ్వరానుగ్రహమో ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చాడు అయా నువ్వు చాలా ధనవంతుడమైనటువంటి సాలెవాడివి నేను పరమశివుడికి ఓ వస్త్రం సమర్పించుకుంటానని మొక్కుకున్నాను ఏమిటో నా కటిక పేదరికం సమర్పించలేకపోయాను ఒక్క పంచెలు చాపివాయా శివుడికి సమర్పిస్తానన్నాడు ఎప్పుడో హిత పూర్వం చేసిన దానాలు గుర్తొచ్చాయి శరీరం నీరసపడిపోయిందని ఓ పంచెల చాపిచ్చి బ్రాహ్మణుడికి శివుడికి అన్నాడు ఆఖరి స్మరణ సాలెమాడిగా ఆ బట్టలు నెయ్యడం శివభక్తి శివుడికి తాను చేసిన సేవలు దాని మీద నిలబడింది అలా నిలబడి ఉండగా ప్రాణోత్క్రమణం అయిపోయింది ఆఖరి తలంపు ఏదో అది పునర్జన్మకి హేతు అవ్వాలి వాసనా బలం తరవస్తుంది ఇప్పుడు పరమేశ్వరుడు పాపపుణ్యములను బేరీజు వేశాడు ఎన్నో తప్పులు చేశావు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టావు వేదములు విస్మరించావు శిఖాపరిత్యాగం చేశావు యజ్ఞోపవీతం వదిలేశావు ఎక్కడో పెరిగావు కొన్నాళ్లు దానాలు చేశావు కొన్నాళ్లు మళ్ళీ పతనం పొందావు చిట్ట చివర మాత్రం బట్ట ఇస్తూ నా కోసమని ఆ బట్ట అల్లడం గురించి ఆలోచిస్తూ వెళ్ళిపోయావు పాపం పుణ్యం కూడా అనుభవించడానికి ఆ భక్తితో నన్ను సేవిస్తావు చేసిన పాపానికి విషం కలిగినటువంటి సాలె పురుగుగా పుడతా ఉన్నాడు సాలె పురుగుగా పుట్టాడు అతి తేలికగా తరించిపోవాలి అంటే శ్రీహ శ్రీకాళహస్తి ప్రవేశమే మార్గం అందుకని గజారణ్యంలో పుట్టాడు ఇక్కడికి వచ్చి పుట్టాడు పుట్టినవాడు వెతుక్కుంటూ వెతుక్కుంటూ శివుణ్ణి అంతరాలయంలోకి వెళ్ళాడు ఇప్పుడు ప్రతిరోజు ఏం చేసేవాడంటే ఆ రోజుల్లో ఇంత ఎద్దరి లేదు పెద్ద భక్తులు లేరులే ఎవరు వచ్చేవాళ్ళు లేరనేటప్పటికీ మనసులో పూజ చేసేవాడు అందుకే ధూర్జుడి ఒక గంభీరమైన మాట అంటాడు ఏ వేదంబు పఠించే లోత భుజగం వేషాస్త్రములు సూచే తానే విద్యాభ్యాసమునర్చే కరి చించే మంత్రూహించే చదువులయ్యా కాదు నీ పాద సంసేవాసక్తి కాక చింతీశ్వర ఆ పూర్వజన్మ వాసన బలం ఉంది శాలి పురుగుగా ఊహించాడు మనసులో నేను ఈ శివుడికి మణిమంటపాలు కడితే చాలాసేపు మానస పూజ చేసేవాడు ఆ గోడ మీద కూర్చుని గొప్ప గుడి కట్టినట్టు శ్రీకాళహస్తిలో మణిమంటపాలు కట్టినట్టు అనేక మణులు తెచ్చి పూజ చేసినట్టు అనేకమైన పట్టు వస్త్రాలు తెచ్చి సమర్పించినట్టు మారేడు దళాలతో అర్చించినట్టు మానస పూజ చేసేవాడు చిట్ట చివర సాలెవాడిగా సంస్కారం ఉండిపోయింది కదా స్వామికి నేను అద్భుతమైనటువంటి జిగి జిగేలు అనే బట్ట అల్లుతానన్నాడు తన నోట్లోంచి ఊర్ణనాభి అంటారు ఊరుతుంది ఆ ఊరిన జిగురుతో గూడు కట్టేవాడు ఇలా గూడు కట్టేవాడు ఆ గూడు వంక చూసుకునేవాడు మురిసిపోయేవాడు ఆ గూడు పైనుంచి చూసేవాడు సాలెట్లో ఎవరు కూర్చుంటారో ఆయనే కూర్చోవాలి దాని మీద పరిగెత్తడం కూడా సాలెపురిగా పరిగెడుతుంది అన్ని వైపుల నుంచి చూసుకుని ఎంత బాగా కట్టానో నా స్వామికి పొంగిపోయేవాడు తనకి ఉన్న గొప్ప ప్రావీణ్యత ఏది ఉందో అది భగవత్పరం చేశాడు శంకరుడు చూశాడు ఇందులో వైక్లభ్యం వస్తే ఏం చేస్తాడు చూసి ఇక్కడ వాయులింగం దీపంగా కదా ఉంటుంది కదులుతూ ఉంటుంది అది ఒకసారి భగ్గున పైకి లేచింది మంట లేచి అప్పుడు అప్పుడే కట్టి చూస్తున్నాడు ఆ సాలెటిని అంటుకుంది అంటుకుని భగ భగ మండిపోతున్నాడు అది తట్టుకోలేకపోయింది ఆ సాలె శివ నేను తట్టుకోలేదు నేను కట్టిన గూడు నేను చూడకముందే నీకు చేసిన సేవ దగ్ధమైంది నేను తట్టుకోలేదని మంటలో పడి చచ్చిపోయాడు చనిపోగానే శంకరుడు ప్రత్యక్షమయ్యాడు ప్రత్యక్షమై సామె ఇక్కడ స్తోత్రం చేసే అధికారం ఇచ్చాడు ఇప్పటికీ పెద్దలు ఒక మాట చెప్తారు ఆ స్తోత్రాన్ని చదివితే శివానుగ్రహం కలుగుతుంది శ్రీకాళహస్తి అటువంటి అది వచనంలో కూడా చదవచ్చు ఆ స్తోత్రం చేశాడు ఆ స్తోత్రం చేసిన తరువాత సమస్త దేవతల యొక్క సమక్షంలో ఆయనకి సామీప్య మోక్షాన్ని అనుగ్రహించాడు అనుగ్రహించి ఇక పైన నీ పేరు శ్రీకారముతో స్త్రీలో చకార రకార ఈకారములు ఉంటాయి కాళహస్తీశ్వరుడు దేని చేత ప్రసన్నుడై అనుగ్రహిస్తాడు అంటే ప్రతి వారికి ఏదో ఒక విభూతిని ఇస్తాడు ఒకడు పాట పాడతాడు ఒకడు అధికారంలో ఉంటాడు ఒకడు బాగా మాట్లాడతాడు ఒకడికి కవిత్వం వచ్చు ఒకడికి గీయడం వచ్చు ఒకడికి పల్లకి పట్టుకోవడం వచ్చు ఏమీ రాని వాడికి కనీసం గుడి తులవడం వచ్చు నీకు ఏది భగవంతుడిచ్చాడో దాన్ని నిస్వార్థంగా భగవత్పరం చెయ్యగలవా ప్రతిఫలం ఆశించకుండా అలా చెయ్యగలిగిన వాడైతే అనుగ్రహించినట్టు అనుగ్రహిస్తాడు అది శ్రీ సాలెపొరుగు గూడు వల్ల గలిగిన శక్తి శివుడికి సమర్పించింది నువ్వు అలా అనుగ్ర నువ్వు కూడా చేయగలవా కనీసం కొంతలో కొంత సమాజ కొరకు ప్రవర్తించగలవా నీకు ఇచ్చిన విభూతితో అది శివానుగ్రహానికి కారణం అందుకే సాలెపురుగు అంతరంగాన్ని చూసి తనకున్న విభూతిని శివునికి సమర్పించింది కాబట్టి విశ్వమునందు విశ్వనాథుణ్ణి చూసి నువ్వు అలా లోకములకు సమర్పించగలిగితే నిన్ననుగ్రహించడానికి కూడా పరమేశ్వరుడు ఎల్లకాలములయందు సిద్ధంగా ఉంటాడు అటువంటి క్షేత్రంలో సాలెపురుగును అనుగ్రహించాడు అనుగ్రహించడం కాదు అది పక్కనే సాయుధ్య మోక్షం కాబట్టి ఇక పైన నా లింగంలోనే నువ్వు కనపడుతుంటావు అందుకే ఇప్పటికీ లింగంలో శాలె కనబడుతుంది కనపడుతుంది ఎక్కడ ఇవ్వల అందుకే అనుగ్రహించినప్పుడల్లా ఇక్కడికి దేవతలందరూ వస్తారు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు బ్రహ్మ విష్ణులతో వచ్చి నిలబడతారట అంతటి క్షేత్రం ఇక ఈ భూమండలమునందు లేదు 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 అందుకే దీనికి కాశీతో పోలిక లేదు దక్షిణ కైలాసం ఇది శివుని యొక్క ఆవాస భూమి అంత గొప్ప క్షేత్రం నా జీవితంలో నేను ఎప్పుడు అనుకుంటుంటా కనీసం ఒక్క వారం రోజులు శ్రీ ఈ శ్రీకాళహస్తి వెళ్ళి ఉండి ఎన్నో చూడాలని కోరిక ఇక్కడ నాకు అవన్నీ నేను చూడాలి గిరిప్రదక్షిణం చెయ్యాలి అని కోరుకుంటుంటాను ఈశ్వరుడు ఎప్పటిపడికి అనుగ్రహిస్తాడు తప్పకుండా వచ్చి నేను వారం రోజులు ఉండి కాళహస్తిలో అవన్నీ సేవించుకుంటాను అంత గొప్ప క్షేత్రం అటువంటి క్షేత్రంలో ఎవరికి ఏది ఎలా కావాలో అలా అనుగ్రహించాడు విశేషం ఏమిటో తెలుసా ఒకప్పుడు బ్రహ్మవాదులైనటువంటి వాళ్లలో అగ్రగణ్యుడెవరు అంటే శుకుడు బ్రహ్మ ఎందుచేత అంటే లోకంలో ఎవరైనా సరే ఒక ప్రాణి పుడితే దాని వెనక సిద్ధాంతం ఏమిటంటే గత జన్మలలో చేసినటువంటి పాపపుణ్యములను సుఖదు సుఖదుఃఖముల రూపంలో అనుభవించడానికి ఈ లోకంలో ఒక శరీరంతో పుడతాడు అలా కొన్ని కోట్ల ప్రాణులను సృష్టిస్తుంటాడు పరమాత్మ సృష్టించి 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 విసిగెత్తిపోయేట చేసిన కర్మలు అనుభవించడానికి పుట్టేవాడు తప్ప అసలు అనుభవించడానికి కర్మ లేకుండా పుడుతూనే జ్ఞాని అయిన వాడు ఒక్కడు పుట్టడం నేనే సృష్టిస్తాను ఇద్దరిని అలాగని చెప్పి పరమాత్మకి విసుగెత్తి కర్మఫలాల కోసం పుట్టేవాళ్ళు కాకుండా పుట్టుకతో భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగిన వాళ్ళని పుట్టించాడు అందుకే కర్మ చేస్తే కుష గర్భ పట్టుకుంటారు దర్భ పట్టుకోక్కర్లేకపోతే తిరగేస్తే సుఖ సుఖ బ్రహ్మ పుట్టుకతో బ్రహ్మజ్ఞాని అంతటి వైరాగ్యం ఉన్నవాడు అలాగే మహానుభావుడు వామదేవుడు శంకరాచార్యులు వారు బ్రహ్మసూత్ర భాష్యంలో చెప్తారు వామదేవుడు గురించి ఆయన బ్రహ్మజ్ఞాని వీళ్ళిద్దరూ కూడా బ్రహ్మజ్ఞానులు పుట్టుకతో వ్యాసుడి కన్నా బ్రహ్మజ్ఞాని సుఖబ్రహ్మ అంత గొప్పవాడు సూతుడు అన్ని పురాణాలు చెప్పినా భాగవతం మాత్రం సూతుడు చెప్పల ఏడు రోజుల పాటు ఆవు పాలు పితికినంత సేపు కన్నా నిలబడడు శుకుడు అలా నిలబడితే ప్రపంచం తన మనసులోకి వెళుతున్న అనుబంధాలు ఏర్పడతాయని వెళ్ళిపోతాడు అంతటి విరాగి అటువంటి వాడు ఏడు రోజులు పరీక్షిత్తు కోసం భాగవతం చెప్పాడు అంతటి బ్రహ్మజ్ఞాని అయినటువంటి శుకుడికి ఒకప్పుడు బ్రహ్మజ్ఞానం గురించి ఇంకా కొన్ని తెలుసుకోవలసినవి ఉన్నాయనిపించింది అప్పుడు ఎక్కడికి వచ్చాడంటే శ్రీకాళహస్త వచ్చాడు ఈ క్షేత్రం కన్నా యోగ్యమైంది లేదని ఇక్కడికి వచ్చి శివుణ్ణి ప్రార్థించాడు శివా నన్ను అనుగ్రహించు అన్నాడు మౌనవ్యాఖ్యా ప్రకటిత పర బ్రహ్మతత్వం యువానం వర్షిస్తాం తే ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తి స్వాత్మరామం స్వాత్మారామం ఉదితవదనం దక్షిణామూర్తి దక్షిణామూర్తిగా అవతరించారు ఇక్కడ దక్షిణాభిముఖుడై ఉంటాడు దక్షిణాన్ని చూస్తూ మృత్యువుకి వశపడని వాడు కనుక మృత్యువుని కూడా చంపినవాడు కనుక సంవర్ధనం సంవర్ధనంపనం నమత్సరచి కోటీర సంఘర్షణం కర్మీదం మృదులస్య తావక పద ద్వంద్వ గౌరీపతే మేతోమణి పాదుకా విహరణం శుభో సదాంగీకురు అంటారు శంకర భావోత్పాదులు యముణ్ణి కూడా తన్నినవాడు కనుక మృత్యుంజయుడు కనుక ఇక్కడ దక్షిణామూర్తిగా వెలసి జ్ఞానాన్ని సుఖబ్రహ్మకి ఇతర ఋషులకి పంచిపెట్టాడు ఇక్కడికొచ్చి దక్షిణామూర్తిని ఉపాసన చేసిన నన్ను బాగా నమ్మండి దక్షిణామూర్తిని ఒకసారి చూసి కళ్ళు మూసుకుని దక్షిణామూర్తిని ధ్యానం చేసిన అపారమైనటువంటి సరస్వతి కటాక్షం కలిగేటటువంటి క్షేత్రం శ్రీకాళహస్తి ఒక విధంగా కాదు చెంగల్వరాయుడు అన్న పేరుతో సుబ్రహ్మణ్యుడు విలిచాడు ఎన్ని గాథలు ఎన్ని తీర్థాలు ఎన్ని దేవాలయాలు అర్ధనారీశ్వర స్వరూపంగా సువర్ణముఖరీ తీరంలో ఉన్నాడు ఉమా కాంతాయ కాంతాయ కమితార్థప్రదాయని శ్రీగిరీశాయ దేవాయ మలినాథాయ మంగళం సర్వం శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మాపణ